కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిర్లంపూడిలో ఏఎన్ఎల్ ప్రైవేట్ స్కూల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన సంపర సుధాకర్ చేతుల మీదుగా జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేశ స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం ప్రాణత్యాగం చేసి అమరులైన స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను మరవలేమన్నారు. ఈ రోజు మనం అనుభవిస్తున్న ఈ ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ స్వాతంత్రాలు ఎందరో మహనీయుల పోరాటాల త్యాగాల ఫలితం అన్నారు. వారి త్యాగాలు స్మరించుకుంటూ దేశ పౌరుల భవిష్యత్తు నిర్మాణానికి పునాదులు వేసుకుంటూ వికసిత భారత్ వైపు సమాజం నడవాలని అన్నారు. ఈ సందర్భంగా ఏఎన్ఎల్ స్కూల్ అధినేత జగన్ మాట్లాడుతూ విచ్చేసిన పలువురు నాయకులకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ అతి తక్కువ ఫీజులతో ఏఎన్ఎల్ స్కూల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడం అభినందనీయమన్నారు. గత పన్నెండు సంవత్సరాలుగా పదివేలకు ముందుగా విద్యార్థిని విద్యార్థులకు మంచి భవిష్యత్తు కల్పించారని కొనియాడారు. ఈ కరెస్పాండెంట్ మధులత జగన్ కార్యక్రమంలో వేగి కృష్ణ, రామకృష్ణ, సాంబశివ, వెనకంటి రాజేష్, మల్ల నాగు, శరగడం సంతోష్, బిలకుర్తి శివాజీ, పాముల వీరబాబు, సంఘన వెంకటేశ్వరరావు, శివాజీ, ఎల్లపు నానాజీ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. చిల్డ్రన్స్కి నా బ్లెస్సింగ్స్. ఈ రోజున ఏదైతే డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామో, మనందరం కూడా స్వతంత్రం అంటే మనకు మనం స్వతంత్రంగా బతకాలనే ఉద్దేశంతో ఆ రోజు మరి స్వతంత్ర సమరయోధులు ఎంతో కష్టపడి మన స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. మరి మనందరం కూడా ఈ పిల్లలకి అర్థం కాదు కాబట్టి చెప్పినా సరే, టీచర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా టీచర్స్ ప్రతిరోజు కూడా ఈ పిల్లలకి ఇలాంటి అవేర్నెస్ క్లాసులు జరి కండక్ట్ చేసి మన దేశం అంటే ఏంటి, మనం దేశం పట్ల ఏ విధంగా ఐకమత్యంగా ఉండాలి, పెద్దల్ని ఏ విధంగా గౌరవించాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క టీచర్ కూడా ఈ క్లాస్ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ రోజు వాళ్ళ కోసం ఒక థర్టీ మినిట్స్ ఇలాంటి అవేర్నెస్ క్లాసులు కండక్ట్ చేస్తే కనుక వీళ్ళు రేపు పొద్దున పెద్ద అయిన తర్వాత అదే ఐక్యమత్యంతో ఉండి దేశం పట్ల అనేక గౌరవంతో వీళ్ళందరూ కూడా మెలగడం జరుగుద్ది. అలాగే ఈ రోజున ఏవైతే ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర వేడుకలు ఉన్నాయో ఆ వేడుకలకి ఏఎన్ఎల్ స్కూల్ తరఫున.
నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నా బెస్ట్ ఫ్రెండ్ మా బిల్డర్ శ్రీ సుధాకర్ గారికి ముఖ్య అతిథిగా విచ్చేసారు. వారికి కూడా మా ప్రత్యేక ఏఎన్ఎల్ స్కూల్ తరఫున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మా స్కూలు ఏఎన్ఎల్ స్కూలు స్టార్ట్ చేసి ఫిఫ్ ట్వెల్వ్ ఇయర్స్ అయింది, పన్నెండు సంవత్సరాలు అయింది. సుమారుగా మా స్కూల్ నుంచి పదివేల మందికి స్టూడెంట్ పైగా చాలామంది స్థిరపడి ఉన్నారు. అలాగే అందరికీ కూడా మన స్వాతంత్రం రావడానికి పెద్ద పెద్ద నాయకులు రా మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు ఇలా పెద్ద పెద్ద వ్యక్తులంతా కూడా మన స్వాతంత్రం రావడానికి, మనం ఇలాగ స్వతంత్రంగా మాట్లాడడానికి కూడా అవకాశం కల్పించారు. వారందరికీ కూడా మనం స్మరించుకునే రోజు ఇది స్వాతంత్ర దినోత్సవం. అందువల్ల వాళ్ళందరికీ కూడా మనం ఎప్పుడూ రుణపడి ఉండాలి. మీకు ఈ విషయంలో చిన్న కథ కూడా చెప్తాను నేను. అందరికీ రాముడి గురించి అందరికీ తెలుసు. ఈ కథలో మన స్టేజ్ మీద ఉన్న ఒక వ్యక్తికి కూడా చిన్న సంబంధం కూడా ఉంటుంది. శ్రీరాముడు వానర సైన్యంతో లంకకి ప్రవేశించి లంకాదానం చేసి రావణాసురుణ్ణి సంహరించడం జరుగుతుంది. అప్పుడు లక్ష్మణుడు అలాగే రావణుడు తమ్ముడు విభీషణుడు ఇద్దరు కూడా ఆ యొక్క రావణ ఆ రావ శ్రీలంక బంగారంతో మెరుపులతో, ఎందుకంటే రావణాసురుడు అన్ని అన్నింటినీ కూడా జయించి ఆ ఊరిని డెవలప్ చేయడం జరిగింది. అక్కడంతా కూడా బంగారంతో ముత్యాలతోని అలాగా చాలా సుందరవందంగా ఆ శ్రీలంక నగరాన్ని తయారు చేయడం జరిగింది. అప్పుడు విభీషణుడు లక్ష్మణుడు కూడా, రామచంద్ర, మన అయోధ్యలో మీరు అయోధ్యలో మీరు పట్టాభిషేకం చేసుకున్నా సరే ఇక్కడి నుంచి పాలన చేస్తే బాగుంటుంది, ఎందుకంటే మన అక్కడ రాళ్ళు రప్పలు ఇలాంటివి ఉన్నాయి, ఎక్కడ చూస్తే బంగారంతో ముత్యాలతోటి కూడా ఇక్కడ కూడా సుందరవంతంగా ఉంది, అందువల్ల మనం తొందరగా మనం చేయొచ్చు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు శ్రీరామచంద్రుడు ఏమంటాడంటే, కన్న భూమిని, కన్న తల్లిని ఉన్న భూమిని మనం మర్చిపోకూడదు. మనం ఎక్కడ ఉన్నామో అది రాళ్ళైనా రప్పైనా ముళ్ళైనా ఏదైనా సరే అక్కడ ప్రజలందరూ కూడా ఎటువంటి కష్ట నష్ట సుఖాలను అనుభవిస్తున్నారో అందులో కూడా మనం పాలు పంచుకున్నప్పుడే మనకి సార్థకత ఏర్పడుతుంది. అందువల్ల మనం అయోధ్య నుంచే పాలన చేస్తామని చెప్పడం జరిగింది. అందులో ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, మా ఫ్రెండ్ సుధాకర్ అని చెప్పాను కదా, అతను కష్టాలని నష్టాలని బాధల్ని అన్నీ కూడా అనుభవించి ఇప్పుడు మంచి పొజిషన్లో ఉండడం జరిగింది. అదే ఉన్న ఊరిని కన్న తల్లిని మర్చిపోకూడదన్న ఉద్దేశంతో అతను హైదరాబాద్లో స్థిరపడ్డా కూడా ఇక్కడ చిన్న ఇక్కడ ఉన్న దేవాలయాల్ని ఇక్కడ ఇక్కడ ఉన్న దేవాలయాల్ని ఆయన తన తనదైన శైలిలో అన్నిటికీ మించి తనకున్న దాంట్లో ఇంచుమించు థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ ఉన్నాడు. అందువల్ల అతన్ని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అతను ఎన్నో చేయాలని, ఆ చేయడానికి ఆ భగవంతుడు కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే అతను చేసి కూడా చెప్పకపోతే అది ఎవరికి తెలియదు. అతను చేసి కూడా కొన్ని చెప్పాలి.
మన చిల్లంగి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఆ వెంకటేశ్వర స్వామి గుడిలో ఇంచుమించు నలభై లక్షల రూపాయలతో అతను ఒక మండపాన్ని తయారు చేయడం జరుగుతూ ఉంది. మొన్నే కన్స్ట్రక్షన్కి ముహూర్తం కూడా జరిగింది. అలాగే చిల్లంగిలో ఉన్న అమ్మవారి గుడికి కూడా ఇంచుమించు పన్నెండు లక్షల రూపాయలతో వెండి వస్తువులు తయారు చేయడం జరిగింది. అలాగే తిరుపతిలో అన్నదానానికి ఇంచుమించు కోటి రూపాయలు కూడా ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో అతను తిరుపతి వెంకన్న బాబుకి ఐదు కేజీల బంగారం ఇవ్వాలి, ఈ బ్రహ్మోత్సవాల లోపు నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ బ్రహ్మోత్సవాల లోపు ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. నిజంగా భగవంతుడు అతను చేసే కార్యక్రమాలకి తోడుగా ఉండాలని, ఇంకా మంచి భవిష్యత్తు అతనికి ఆ భగవంతుడు కలగజేయాలని ఈ సభాముఖంగా మా ఏఎన్ఎల్ స్కూలు మా పెద్దలందరి తరఫున కోరుకుంటా ఉన్నాం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర శుభ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.